ఓజీ సినిమా మన రియల్ హీరో అన్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు మొన్న ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద తడిస్తే ఒక వారం రోజులు బెడ్ మీద పడుకున్నాడు. నిన్న మన నర్సీపట్నంలో మన జగన్మోహన్ రెడ్డి ఇది చేశారు టూరు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్గా తడిసినా కానీ జనాల్లోనే ఉన్నారు. అంటే రియల్ రీలు అన్నట్టు కొంచెం ఇది చేస్తున్నారు. దాని మీద మీరు ఏం మాట్లాడారు?
ఇక్కడ రియల్ హీరో ఎవరు, రియల్ హీరో ఎవరు?
రియల్ హీరో వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి, రియల్ హీరో వచ్చేసరికి
ఆయన డమ్మీ హీరో, ఆయన డమ్మీ హీరో. రియల్ హీరో ఎందుకు అవుతాడు? ఎవరికి ఏం చేస్తే రియల్ హీరో అయ్యాడు చెప్పండి మరి. ఏ విషయంలో రియల్ హీరో మీరే చెప్పండి మరి. ఇప్పుడు నేను నన్ను కాదు, నేను మిమ్మల్ని అడుగుతున్నా ఒక మాట. మీరు రియల్ హీరో అన్నారు కదా, దేంట్లో రియల్ హీరో ఆయన?
చాలామంది ఏమంటున్నారంటే
ఇప్పుడు నేను ఓటేసానండి, ఏంటండి 2014లో నా హీరో సపోర్ట్ చేసిన దానికి నేను టీడీపీకి ఓటేసా. తర్వాత ఓకే, అనివార్య కారణాల వల్ల నాకు నచ్చకపోతే నేను వైఎస్ఆర్సీపీకి ఓటు వేసా. ఇక్కడ రియల్ హీరో ఎవరు? మేము వేసిన ఓట్లతో నువ్వు సీఎం అయ్యావు. అలాంటప్పుడు నువ్వు ఎక్కడ మరి, దేనివల్ల నీకు రియల్ హీరో అనేది?
ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు అంటూ ఏది ఎవరు బాగు చేస్తే వాళ్ళే రియల్ హీరో అనేసి. ఇప్పుడు లాస్ట్ అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎన్నో మంచి పనులు చేశాడు అది ఇది అనేసి చాలామంది అనేసి అన్నారు కదా.
సరే ఓకే, సరే అన్నయ్య, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. సరే, మీరు నన్ను అడిగారు ఎవరు మంచి పనులు చేశారంటే, ఇప్పుడున్న గవర్నమెంట్ మంచి పనులు చేసింది. ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ మంచి పనులు చేసింది. నువ్వు చెప్పే ఇప్పుడు రోడ్లు వేయించారు పవన్ కళ్యాణ్ గారు, ఓకే, అనాథ పిల్లలకు సాయం చేస్తున్నారు.
ఏం మంచి పనులు చేసింది? ఓకే,
చంద్రబాబు గారు రాజధాని డెవలపింగ్లో ఆయన బిజీగా ఉన్నారు. ఎక్కడ సమస్యలైనా సరే ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతున్నారు. పేద ప్రజలకు పథకాలు ఇస్తున్నారు, ఉచిత గ్యాస్ ఇస్తున్నారు, ఫ్రీ బస్సు నడుస్తుంది, ఓకేనా. ఇప్పుడు ఆటో డ్రైవర్లకి డబ్బులు ఇచ్చారు 15,000. ఏ ఆటో డ్రైవర్ కంప్లైంట్ చేశారు నాకు పడలేదని?
మీరు ఇవే చెప్పిన ఈ మాటలన్నీ లాస్ట్ అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవే చేశారు.
నేను 100 చూపిస్తాను మీకు, వినండి, 100 చూపిస్తా మీకు. ఒకవేళ మీరు పక్క పార్టీ జెండా పట్టుకుంటే మిమ్మల్ని చంపేస్తాం. మీరు పక్క పార్టీకి కనుక ఓటు వేస్తే మీకు కరెంట్ ఇవ్వం, రేషన్ కార్డు ఇవ్వము, మీకు రేషన్ కార్డు కట్ చేస్తాము, మీకు ఇంటికి ఏది రాదు, మీకు పెన్షన్ ఇవ్వము. ఇది జరగలేదా?
ఇవే
ఇంతమంది ఇప్పుడు ఇచ్చారు ఇచ్చారు అంటే మరి దళిత డాక్టర్ సుధాకర్ ఎందుకు చచ్చిపోయాడు? ఓకే సరే, అంతా బాగుంది. 17 మెడికల్ కాలేజీలు ఎక్కడ?
కానీ మెడికల్ ఒక్క నిమిషం
నీకు ఒక నిమిషం నేను వస్తున్నాను, ఆగాగు. మెడికల్ కాలేజీలకి జీవో ఎవరిస్తారు మీరు చెప్పండి? మెడికల్ కాలేజీలకి జీవో ఉండన్నా, అది వద్దన్నా, జీవో ఎవరు ఇస్తారన్నా?
మెడికల్ కాలేజ్ ఒక్క నిమిషం మెడికల్ కాలేజు జీవోలు అని దాకా వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్తుంటే ఎందుకు వెళ్ళనివ్వట్లేదు?
జగన్మోహన్ రెడ్డి సీఎం అన్నా, వినండి. లేదు లేదు లేదు, ఎవరు ఏముంటేనే వెళ్తామన్నా.
ఈ అధికారంలో ఉన్న పోలీసులు కానీ పంపించాలి కదా.
ఇప్పుడు వినండి, ఈడు కృష్ణకాంత్ పార్క్ అని నీకు నాకు తెలుసు. ఇది నేను 5 స్టార్ హోటల్ అంటే నువ్వు ఓకేనా నీకు?
నేను అంటున్నది అదే, వాళ్ళు ఎందుకు వెళ్ళనివ్వట్లేదు అక్కడికి పోలీసులు?
నేను అంటున్నా, ఇది నేను అంటున్నా. లేదు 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 లేదు, అలా కాదు.
మెడికల్ కాలేజీల దగ్గరికి ఎందుకు వెళ్ళనివ్వటం లేదు?
ఇప్పుడు మీరు మంచి అంటే మంచి మాట్లాడాలి. మీరు మీడియా వాళ్ళు. ఈ రోజు కాకపోతే నేను కాకపోతే ఇంకొక రోజు మీకు వినండి వినండి స్పందన ఉంటుంది, మీకు స్పందన ఉంటుంది.
అంటే నేను
మీరు ఒకవైపు మాట్లాడకూడదు, రెండు వైపు మాట్లాడకూడదు. నేను ఇప్పుడు ఒకవైపే మాట్లాడాను అనుకుంటున్నారు, నేను ఒకవైపే మాట్లాడాను. వినండి వినండి, నా ఓటు నేను 2014లో నేను టీడీపీకి జనసేన అలియాన్ అయితే నేను జనసేన అప్పుడు పోటీ చేయలేదు కాబట్టి నేను టీడీపీకి వేశాను. ఓకే, 2014 నాటికి నేను జగన్ అన్న పాపం ప్రజల కోసం పోరాడుతున్నాడు, జగన్ కోసం అందరి కోసం పోరాడుతున్నాడు అని నేను ఓటేసా. మరి ఆ రోజు నీకు ఎందుకు మరి నీకు అనిపించలేదు చెప్పు? మరి ఇప్పుడు నువ్వు 17 మెడికల్ కాలేజ్ నువ్వు మాట్లాడావు, నీకు జీవో ఎవరిస్తారు? మెడికల్ ఎంఎస్సి ఇస్తుంది, అది ఎక్కడ ఉంటుంది?
అవును.
ఢిల్లీలో ఉంటుంది. నీకు జీవో అంటే స్టేట్ గవర్నమెంట్ జీవో ఒకటే మెడికల్ కాలేజీకి రూపా ఏమి ఉండదా? ఇప్పుడు నువ్వు కట్టందాని నువ్వు కట్టాను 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 అంటున్నావు, ఎక్కడ కట్టావు? ఇప్పుడు నీకు పిల్లర్స్ వేసి ఇప్పుడు ఇదే పని అమరావతి చేశారండి.
ఒక్క నిమిషం.
అమరావతి చేశారు, అమరావతిలో పిల్లర్స్ కట్టారు, సగం కట్టి వదిలేశారు వాళ్ళు. పాపం వాళ్ళకి టైం సరిపోలేదు, అవ్వలేదు. మరి ఆ రోజు ఎందుకు మరి అమరావతి పూర్తి అవ్వలేదు అంటే, మరి అమరావతి పూర్తి అవ్వలేదు, రాళ్ళు కట్టలేదు, తొక్క కట్టలేదు, తోటకూరలేదు, ఆ రోజు ఎందుకన్నారు మరి? ఏం సంకనాగేదానికి అన్నారు.
ఆ రోజు చూపిలేదు అంటే ఆ రోజు పిల్లర్స్ వేసిన సంగతి అందరికి కనిపిస్తుంది. కానీ ఈ రోజు అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెల్లడి అంటే ఇప్పుడు అమరావతి చూపించాలి అంటే పిల్లర్స్ అనేసి వీళ్ళందరూ అన్నారు.
మరి ఈ రోజు పిల్లర్సే కదా ఉంది. ఇప్పుడు
పిల్లర్స్ వేసేసి ఆపేశాడు, 5 ఏళ్లలో ఏం పీకలేకపోయారు.
వినండి వినండి, బుద్ధుడు బొమ్మ
ఒక్క మాట 5 ఏళ్లలో ఏం పీకలేకపోయారు అనేసి వీళ్ళు మాట్లాడే, అదే నేను అంటున్నాను.
వీళ్ళేం పీకారు? నేను ఇప్పుడు వీళ్ళేం పీకారు?
నేను అనేది ఏంటంటే ఇప్పుడు మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్తుంటే ఎందుకు
ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు, ఇప్పుడు నేను పేరు పెట్టే చెప్తున్నా, నేనేమి అది ఇదని చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ 5 ఏళ్లలో ఏం పీకింది రాష్ట్రానికి?
ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేశారో అదే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనేసి వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఏం చేశాడు? అదే ఇప్పుడు
విద్యార్థులకి డబ్బులు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే ఆటోల వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ చేసింది మేము మా ప్రభుత్వం, కానీ మీరు ఏం చేస్తున్నారు, మేము ఇచ్చినే మీరు ఇస్తున్నారు అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
మరి అప్పుడు వాళ్ళు ఇచ్చిందే కదా వీళ్ళు చేస్తున్నారు.
ఏమి ఇచ్చారు?
అప్పుడు నేను స్టేట్ ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు 70% చంద్రబాబు గారు పూర్తి చేశారు.
అప్పట్లో ఇవ్వలేదు కదా 70%.
70% వినండి, 70% పూర్తి చేశారు. నువ్వు వచ్చి 7% పూర్తి చేసావు. 7% నీకు అవ్వలేదా? నువ్వు 17 మెడికల్ కాలేజీలు నీకు పూర్తి అవ్వలేదు. మరి రిషికొండ ప్యాలెస్ 665 కోట్లు ఎలా కట్టారు చెప్పండి? మరి ఎలా ఎందుకు కట్టారు?
అదే ఇప్పుడు మీరు రిషికొండ తెచ్చారు, రిషికొండ ప్రాజెక్టు, అదే ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు కడితే అది ఒక విజనరీ లీడర్ కట్టారు అనేసి మీరే మాట్లాడతారని వీళ్ళే అంటున్నారు మళ్ళా.
ఇప్పుడు ఓకే, రిషికొండ ప్యాలెస్ ఆహా, ఎక్కడ కట్టాడు మరి చంద్రబాబు? ఇప్పుడు కట్టారంటే అన్నారు.
ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పండి చెప్పండి.
ఇదిగోండి, మీ భార్య ఆనందం కోసం, నీ భార్య బర్త్డే కోసం నువ్వు రిషికొండ ప్యాలెస్ కట్టుకుంటావు, ఇంకో ప్యాలెస్ కట్టుకుంటావు, ఇంకో ప్యాలెస్ కట్టుకుంటావు. ఎంతవరకు సాధ్యం అంటున్నాను నేను. ఇప్పుడు వినండి, లేదు లేదు బ్రో, ఎవరు ఉంటున్నారు?
ఇప్పుడు అందులో ఉంటున్నది ఎవరు? ఇప్పుడు అందులో ఉంటున్నది ఎవరు?
ప్రభుత్వం ఉంటుంది.
మరి జగన్మోహన్ రెడ్డి గారి భార్య కోసం అయితే కాదు కదా కట్టింది.
ఆహా, ఒక సాధారణమైన ఇంట్లో నువ్వు టాయిలెట్ ఎంతలో కట్టుకుంటావు?
ఇప్పుడు అదే నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్
ఆహా, నేను అడుగుతున్నా, నువ్వు ఇప్పుడు నన్ను క్వశ్చన్ వేసావు, నిన్ను తిరిగి క్వశ్చన్ వేస్తున్నా. నువ్వు సాధారణమైన పర్సన్, నువ్వు టాయిలెట్ ఎంతలో కట్టుకుంటావు?
ఇప్పుడు అందులో జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు ఉంటున్నారా? దానికి ఆన్సర్ మీరు చేయండి.
ఎవరు?
అందులో ఇప్పుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి టాయిలెట్ మంచి మరి ఇవ్వచ్చు.
అది ఎవరి కోసం కట్టారు? ఎవరి కోసం కట్టారు చెప్పండి. అవన్నీ మాట్లాడద్దు బ్రో.
కాదన్నా, కట్టినప్పుడు ఇచ్చేయొచ్చు కదా, కట్టినప్పుడు ఇచ్చేయొచ్చు కదా.
ఇప్పుడు నీకు ఇండివిజువల్గా ఎవరిదైనా సరే ప్రభుత్వం స్వాధీనం చేసుకునే రైట్స్ ఉంటాయి, ఓకేనా? అది ఇదే కాదు, హైదరాబాద్ అయినా ముంబై అయినా ఢిల్లీ అయినా ప్రభుత్వం స్వాధీనం చేసుకునే రైట్స్ ఉంటాయి, ఓకేనా? నువ్వు అద్దుబద్దు లేకుండా కట్టడానికి అది ఎందుకు కట్టారు?
ఇప్పుడు ఆ పట్ట జగన్మోహన్ రెడ్డి గారి భార్య పేరు మీద ఉన్నారా?
లేదు బ్రో విను, అది రీసెట్ అంటే అది పబ్లిక్ టూరిస్ట్ ప్లేసు.
అవును.
ఇంతకుముందు పబ్లిక్ టూరిస్ట్ ప్లేస్ అది, దాన్ని నువ్వు తీసుకొని కట్టుకున్నావు, ఓకేనా? దాన్ని నువ్వు తీసుకొని రిషికొండ ప్లేస్గా మార్చుకున్నావు. ఎవరు ఇచ్చారు నీకు అధికారం? ఎందుకు కట్టుకున్నావు నువ్వు? ఎవరి కోసం కట్టుకున్నావు? 625 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడి డబ్బు? పేద ప్రజలది కాదా నీకు?
జగన్మోహన్ రెడ్డి గారు నా పెళ్ళాం కోసం కట్టాను అనేసి ఆయన అన్నారా?
ఉండు ఉండు.
నా మిస్సెస్ కోసం అది కట్టాను అనేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా మా మీడియా అనేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా?
సరే, వాళ్ళ మీడియా ఓపెన్ చేయండి మీరు ఇప్పుడు, వాళ్ళ మీడియా ఓపెన్ చేసి చూపియండి. ఆహా లేదు లేదు, మీరు ఓపెన్ చేయండి బ్రో. నువ్వు నన్ను క్వశ్చన్ వేసావు, నేను తిరిగి నిన్ను క్వశ్చన్ వేసాను. నా భార్య కోసం కట్టానా, నా భార్య కోసం కట్టానా అని అడిగితే నేను అంటున్నాను కదా, ఆమె బర్త్డే అనే ఆమె కోసమే కట్టాడు, నేనే చెప్తున్నాను కదా, నేను చెప్తున్నాను.
మీరు అన్నదానికే నేను అంటున్నాను, ఆవిడ భార్య కోసం. అదే ఎలా చెప్తున్నా, స్టేట్మెంట్ ఏమన్నా ఉందా?
వాళ్ళే రిలీజ్ చేశారు, వాళ్ళ టీవీ ఛానల్లో, వాళ్ళ సాక్షి టీవీలోనే వచ్చింది. ఇప్పుడు మీ ఛానల్ అని చెప్పి మీ డబ్బా మీరు కొట్టుకోరు కదా, మంచి అంటే మంచే చూపిస్తారు, చెడంటే చెడే చూపిస్తారు.
అంతే, మంచి అంటే మంచిగా చూపిస్తారు.
ఇప్పుడు రిషికొండ ప్యాలెస్ ఎవరి కోసం కట్టారు మరి మీరు చెప్పండి మరి. ఇప్పుడు నాకంటే సరే నేను వాళ్ళ భార్య కోసం అన్నాను, మీరు చెప్పండి మరి.
రిషికొండ ప్యాలెస్ ఇప్పుడు ఏదైనా ఒక సీఎం, ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ప్రెసిడెంట్ గారు వచ్చినా, లేకపోతే మోడీ గారు వచ్చినా, అంటే ఒక ప్రైమ్ మినిస్టర్ వచ్చినా, ప్రెసిడెంట్ గారు వచ్చినా ఉండడానికి విలాసవంతమైన లేదు.
మరి వైజాగ్లో జగన్ గారు ఎక్కడ ఉండేవాళ్ళు?
వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉండేవాళ్ళంటే నోవాటల్ ఉండేది, హోటల్స్ ఉన్నాయి కదా.
ఇల్లు ఎక్కడ ఉంది ఆయన? ఇల్లు ఎక్కడ ఉంది? లేదు, అమరావతిలో ఆయన ఇల్లు. వినండి, తాడేపల్లిలో ఆయన ఇల్లు, తాడేపల్లిలో ఆయన ఇల్లు ఫినిషింగ్ చేసి కట్టుకున్నాడు.
అమరావతిలో లేదు, తాడేపల్లిలో ఉంది, అమరావతిలో లేదు. అవును అవును
ఇది ఎంత ఉందో అంత ఉంది, ఓకేనా? మరి అది ఎవరిది? అయిందే కదా. నేను ఇక్కడే ఉంటాను, నేను అమరావతిలోనే ఉంటాను, నేను అమరావతి ప్రజలకి నేను ఒక వెన్నుముక్కలా నిలబడతాను అన్నోడు రాష్ట్రానికి గాలికి వదిలేసి నీకు రాష్ట్ర విజయవాడ 2 డిస్టికులు నీకు కంటికి కనపడలేదా?
అవును అయింది.
నీకు అమ్మవారి గుడి కనపడలేదా? నువ్వు క్రిస్టియన్ అని చెప్పేసి నీ అనకూడదు, కానీ నీవు క్రిస్టియన్ అని చెప్పేసి నువ్వు ఏదంటే అది మేము పట్టుకొని తిరగాల? ఏ నీలాగే ఎంతోమంది వచ్చి పోయారు ఇక్కడ, ఎవ్వడు ఏమి భారతదేశంలో ఉన్న ఒక గుడిని కూడా కదిలించలేకపోయాడు, ఓకేనా? ఒకటే చెప్తున్నాము, హిందూ ధర్మం గురించి ఎవడైతే నిలబడతాడో, సనాతన ధర్మం గురించి ఎవడైతే మాట్లాడతాడో, మా గుళ్ళకు వచ్చి ఎవడు రోజు దండం పెట్టుకుంటాడో, ఏ లీడర్ అయితే మన గుళ్ళ కోసం నిలబడతాడో వాడికే వెయ్యండి ఓట్లు. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియను వాళ్ళు వీళ్ళని కాదు, మన క్రిస్టియన్ అయినా ఎవరైనా సరే అందరూ మన సోదరులే, అందరూ బాగుండాలని కోరుకునే తత్వం ఒక హిందూ ధర్మంలోనే ఉంది. నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్రిస్టియన్ అండి, ఆయనకి హిందూ ధర్మం అంటే ఒక ఇది లేదు, ఓకేనా, నమ్మకం లేదు. స్కూల్ బుక్కులో కూడా ఇస్లాం is God, ముస్లిము, తర్వాత ఏది క్రిస్టియను, యేసు ప్రభు దేవుడు అని చెప్పి రాస్తారా స్కూల్ పిల్లలు బుక్కులో? ఇదేనా మీ పరిపాలన?
ఇప్పుడు ఎవరికి తెలియదు చెప్పండి? నువ్వు క్రిస్టియను, నన్ను వచ్చి మారమంటే నేను మారిపోతానా? నేను ఎందుకు మారుతాను? నువ్వెవరైనా నాకు చెప్పడానికి? నా గుడి నా ఇష్టం. నాకు అమ్మోరు ఉంది, శివుడు ఉన్నాడు, శ్రీనివాసుడు ఉన్నాడు, లక్ష్మీదేవి ఉంది, వినాయకుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంది, ఎల్లమ్మ ఉంది. నేను అందరినీ చెయ్యెత్తి మొక్కుతా. నువ్వు వచ్చి నాకు వీళ్ళనే మొక్కాలి అంటే నువ్వు మొక్కుతావా? నేను వచ్చి చెప్తాను నీకు ఇష్టం లేదు, నువ్వు వచ్చి మొక్కమంటే మొక్కవా? అలాగే నాకు అవసరం లేదు ఎలాంటి పరిపాలన చేతగాని సీఎంలకి నేను ఓటు వేయను. అవసరమైతే ఒక 100 మందిని చెడగొడతా. డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే మన గుడ్లను రక్షిస్తారో, ఎవడైతే మన దేవుళ్ళ కోసం నిలబడతాడో వాడికి వెయ్యండి ఓట్లు. ఈరోజు దాంట్లో పవన్ కళ్యాణ్ గారు నెంబర్ 1 ప్లేస్లో ఉన్నారు. నేను చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని ప్రశ్నించటంలో కానీ, సనాతన ధర్మం నా ధర్మం అని చెప్పాడు తప్ప ఇతర మతాలను ఎక్కడా కించపరచలేదు. క్రిస్టియన్స్ని తిట్టలేదు, ముస్లిమ్స్ని తిట్టలేదు, ఎవరిని తిట్టలేదు. అందరూ మన వాళ్ళే, కానీ నా ధర్మాన్ని కాపాడుకోవటం నా ధర్మం అని చెప్పారు. దయచేసి మనం అందరం సనాతన ధర్మం వైపు అడుగుల్లో నడుద్దాం. ఎవడి రాజకీయ భవిష్యత్తు కోసం, ఎవడి సంకనాగేదానికి కాదు. మనం మన రాష్ట్రం ఎవడైతే డెవలప్ చేస్తాడో వాని వెంట మనం నడిచి మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన రేపు మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకుందాం. జై హింద్, జై భారత్ మాతాకి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.